దేశంలో విమానాల రద్దు ప్రయాణికులను ఇబ్బందులకు గురిచేస్తోంది. వివిధ కారణాలతో ఇండిగో ఎయిర్లైన్ నిత్యం వందల విమానాలను రద్దు చేస్తుండడం ప్రయాణికులను ఆందోళనకు గురిచేస్తోంది. గత 3 రోజులుగా వరుసగా విమానాల రద్దుతో ఎయిర్పోర్ట్లో ఆందోళనలు చెలరేగుతున్నాయి. మరి విమానాల రద్దుకు కారణమేంటి? ఇండిగోకే ఈ సమస్య ఎందుకొచ్చింది? సెట్ అవడానికి ఎంత సమయం పడుతోంది? దేశంలోని అగ్రగామి విమానయాన సంస్థ ఇండిగో ఎయిర్లైన్స్ రోజు వందల విమానాలను రద్దు చేస్తోంది. దీంతో వేలాది మంది ప్రయాణికులపై ప్రభావం పడుతోంది. పర్యాటకులతో పాటు వ్యాపార, వ్యక్తిగత, వైద్య, విద్య అవసరాల కోసం వెళ్లేవారికి అనూహ్యమైన ఇబ్బందులు ఎదురవుతున్నాయి. Director General of Civil Aviation అమలులోకి వచ్చిన flight duty time limitations rules పాటించకపోవడం కారణంగానే ఇండిగో సర్వీసులు పెద్ద ఎత్తున రద్దవుతున్నట్లు తెలుస్తోంది. దేశంలోని ఇతర విమాన సంస్థల కంటే ఇండిగోకే ఎందుకు ఈ సమస్య తలెత్తింది అనేది ఇప్పుడు ప్రయాణికులు అడుగుతున్న ప్రశ్నల వర్షం. ప్రస్తుతం ఇండిగో వద్ద 417 విమానాలు ఉండగా రోజువారీగా 2200 సర్వీసు సేవలందిస్తోంది. దేశీయంగా 90, అంతర్జాతీయంగా 40 ప్రాంతాలకు విమానాలు నడుపుతోంది. పరిమిత సంఖ్యలో ఉన్న సిబ్బంది, పైలట్లతోనే ఇండిగో పెద్ద సంఖ్యలో విమాన సర్వీసులు నిర్వహిస్తోందని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి. సిబ్బంది, విమానాల సద్వినియోగం, తక్కువ ధరకే ప్రయాణం కల్పించేందుకు రాత్రిపూట సర్వీసులు అధికంగానే నడిపిస్తోంది. దేశీయ విమాన ప్రయాణికుల్లో 63% వాటా ఈ సంస్థదే. ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని విమానాలు రద్దయినా గందరగోళం ఏర్పడుతుంది. అలాంటిది వందల విమానాలు అంటే అది తీవ్రమైన సమస్యకు దారితీస్తుంది. ప్రయాణికుల భద్రత దృష్ట్యా విమాన పైలట్లు, సిబ్బందికి తగినంత విశ్రాంతి ఇవ్వాలని డీజీసీఏ రూల్స్ ప్రకారం సారాంశం. అయితే ఇందుకు తగినట్లుగా సిబ్బంది, పైలట్లను ఇండిగో సమకూర్చుకోకుండా ఇబ్బందుల్లో పడింది. కొంతకాలంగా ఈ కంపెనీ అధిక సంఖ్యలో పైలట్లు, సిబ్బంది నియామకాలను చేపట్టలేదు. ఇప్పటికిప్పుడు నియామకాలు అంటే సాధ్యం కాదు. ఇతర విమాన కంపెనీలు పరిమిత సంఖ్యలోనే విమానాలు నడుపుతున్న క్రమంలో ఈజీగా రూల్స్ పాటించగలుగుతున్నాయి. డీజీసీఏ 2024 జనవరిలో కొత్త FDTL rules జారీ చేసింది. తొలి దశ రూల్స్ 2025 జూలై నుంచి అమల్లోకి తెచ్చింది. రెండో దశ రూల్స్ నవంబర్ 1 నుంచి అమల్లోకి తెచ్చారు. ఈ రూల్స్ ప్రధానంగా సిబ్బంది, పైలట్లు అలసిపోకుండా విశ్రాంతి ఇవ్వడం, రాత్రి డ్యూటీలకు సంబంధించినవి ఉన్నాయి. పైలట్లు, సిబ్బంది వారాంతపు విశ్రాంతి 36 గంటల నుంచి 48 గంటలకు పెంచారు. రాత్రి ల్యాండింగ్ పరిమితులను వారానికి 6 నుంచి 2కు కుదించారు. అర్ధరాత్రి నుంచి ఉదయం 6 గంటల వరకు సమయాన్ని రాత్రి గంటగా నిర్వహించారు. పైలట్లకు వరుసగా 2 రాత్రి డ్యూటీలు మాత్రమే వెయ్యాలని రూలుంది.
విమానాలు భారీగా రద్దు కావడంతో ప్రయాణికుల ఇబ్బందులను తీర్చేందుకు డీజీసీఏ తాత్కాలికంగా కొన్ని దిద్దుబాటు చర్యలను చేపట్టింది. ఎఫ్డీటీఎల్ రూల్స్లో వారాంతపు విశ్రాంతికి సెలవు ప్రత్యామ్నాయం కాదు అనే రూల్ కూడా వాయిదా వేసింది. రాత్రి డ్యూటీ రూల్స్ సైతం సవరించింది. పండగలు, వివాహాలు, శీతాకాల రద్దీ కారణంగా విమాన ప్రయాణికుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. పైలట్ అసోసియేషన్లు, విమానయాన సంస్థలు ఈ అంశాలను పరిగణలోకి తీసుకోవాలని సూచించింది. మరోవైపు ఇండిగో సంస్థ కొత్త ఎఫ్డీటీఎల్ రూల్స్ పూర్తిగా పాటించాలి అంటే అదనంగా కనీసం 500 మంది కొత్త పైలట్లను నియమించుకోవాల్సిన ఉంటుందని అంచనా. దానికి తగ్గట్లుగానే క్యాబిన్ సిబ్బందిని తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా వీలైనంత తక్కువ సమయంలో పూర్తి చేయాల్సి ఉంటుంది. అప్పుడు గానీ ఈ సమస్యకు పరిష్కారం దొరకదని అంటున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.